చూస్తున్నటువంటిది మైనార్టీ పాలిటెక్నికల్ కాలేజ్ అండి. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా గతంలో ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్ గౌరవ చంద్రబాబు నాయుడు గారి యొక్క సంస్థలతో ప్రారంభమైనటువంటి మన కదిరి ప్రాంతంలోనే ప్రతిష్టాత్మకంగా ఇక్కడ మన కదిరి ప్రాంతానికి సంబంధించి ముస్లిం సోదర సోదరీమణులు ఎక్కువ ఉన్నారు. అలాగే ఈ యొక్క వారికి సంబంధించినటువంటి కళాశాలలు మరి మైనార్టీలకు సంబంధించి, మైనార్టీ అంటే ముస్లిం ఒకరే కాదు, దాంట్లో క్రిస్టియన్ వస్తారు, బౌద్ధ వస్తారు, క్రిస్తాయి వస్తారు. మైనార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకి ఈ యొక్క పాలిటెక్నికల్ కాలేజ్ అనేటువంటిది నిర్మాణం దశలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దిగిపోవడం, మరి తదుపరి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్లో కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఆర్డీఓ ఆఫీసు, డిఎస్పీ గారి ఆఫీస్ ఉందో, మరి దాని పక్కన ఉన్నటువంటి మళ్ళీ టిడ్కో హౌసెస్ ఉన్నాయి. దాని పక్కన గాండ్ల కళ్యాణ మండపం ఉంది. మరి పక్కన ఆనుకొని ఉండి ఉన్నటువంటి మైనార్టీ పాలిటెక్నికల్ కాలేజ్ అనేటువంటిది మనం చూస్తున్నాం. గతంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ప్రస్తుత మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క స్వహస్తాల మీద ప్రారంభమయ్యి ప్రారంభానికి నోచుకొని మరి ఇంతింతే వటుడు అంతే అన్నట్లు పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే దశలో ఒక తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోవడం, మరి తదుపరి జరిగినటువంటి పరిణామాలు మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు 2024లో మరి ముఖ్యమంత్రిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి రావడం, మరి కదిరి శాసనసభ్యులుగా మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా గెలవడం, మరి దానిలో భాగంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులలో ఒక భాగమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మైనార్టీ పాలిటెక్నికల్ కాలేజ్ బిల్డింగ్. నిరుపయోగంగా కొన్ని కోట్లు వెచ్చించి నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ బిల్డింగ్ని మరీ పునః ప్రారంభించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రాంతానికి దగ్గరగా రాయచోటి కావచ్చు, మదనపల్లి కావచ్చు, అలాగే మనం ఇటువైపు హిందూపూరు, ధర్మవరము, మరి తదితర ప్రాంతాలు రాయలసీమ మొత్తం అంతా కూడా కలుపుకుంటే మైనార్టీ సోదర సోదరీమణులు కూడా ఉన్నారు, ఎక్కువ కూడా నివసిస్తున్నారు. మరి ఈ యొక్క పరిస్థితుల్లో వాళ్ళ విద్యార్థి దశలోనే వాళ్ళకి కళాశాలలు నిర్మించడం, మరి కొద్దిగా యుక్త వయసు వచ్చిన తర్వాత పాలిటెక్నిక్లు కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వగేరా వగేరా కోర్సులు కూడా ఇవ్వడం. మరి దానిలో భాగంగానే ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టులో భాగంగానే ఈ ప్రాజెక్టు కూడా మరి ఇది ఒక కార్యరూపం దాల్చాల్సినటువంటి అవసరం ఉంది. నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ని అంతా కూడా మరి పునః ప్రారంభించి ఇక్కడ అధ్యాపకులని నియమించి ఇది మరి ఏదైతే గతంలో ప్లానింగ్ ఉందో, గతంలో ఆచరణలో చేయాలనేటువంటి ఉద్దేశం ఉందో అది పునః ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం అనేటువంటిది 5 ఏళ్ల నుండి కుంటుపడింది కాబట్టి ఇది ఖచ్చితంగా మన గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఇవి మరీ పునః ప్రారంభించేకి ఆయన వంతు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణాలన్నీ కూడా మరీ ప్రారంభిస్తే ఆ యొక్క ప్రజలు కూడా మిమ్మల్ని ఈ యొక్క బిల్డింగ్ ఉన్నంత వరకు ఇక్కడ చదివినటువంటి ప్రతి విద్యార్థి కుటుంబం కూడా మీకు గుర్తు పెట్టుకుంటారని మా న్యూస్ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇలాంటి ప్రాజెక్టులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా నిర్మాణం చేయాల్సినటువంటి అవసరము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అలాంటే ఇదంతా కూడా ప్రజాధనం కనుక ఇదంతా ప్రజలకే చెందాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఎన్నుకోబడినటువంటి మీరు మమ్మల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలంతా కూడా ఈరోజు చాలా చాలాగా హర్షిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో భాగంగా ఇది కూడా ముందుకు తీసుకువెళ్ళాలని మా యూనిస్ తరఫున, కదిరి ప్రజల తరఫున మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.